సంస్కృతి విద్యాలయంలోని విద్యార్థిని లైంగికంగా వేధించిన ఇద్దరు ప్రొఫెసర్లను అదుపులోకి తీసుకున్నామని తిరుపతి ఈస్ట్ DSP Bhaktavatsalam తెలిపారు. సంస్కృతి విద్యాపీఠం రిజిస్టర్ తిరుపతి వెస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామని వెల్లడించారు. ప్రత్యేక బృందం ద్వారా ఒడిశాలో ఉన్న బాధిత విద్యార్థిని విచారించామన్నారు. ప్రొఫెసర్ లక్ష్మణ్ కుమార్ తనలో లోబర్చుకొని లైంగికంగా వేధించడమే కాక తన వీడియో తీసి బెదిరింపులకు పాల్పడినట్లు బాధితురాలు వెల్లడించిందని పేర్కొన్నారు. ఇక దీంతో ఇద్దరు ప్రొఫెసర్లను అరెస్టు చేసి విచారిస్తున్నామని డీఎస్పీ వెల్లడించారు.
గల నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ నందు జరిగిన సంఘటన మీద తిరుపతి వెస్ట్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసు వివరాలు ఏమిటంటే, లక్ష్మణ్ కుమార్ అని అసిస్టెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న లక్ష్మణ్ కుమారు ఒక విద్యా ఒరిస్సాకు చెందిన ఒక విద్యార్థిని పట్ల అనుచితంగా ప్రవర్తించి ఆమె వీడియోలు తీసుకొని లైంగికంగా వేధిస్తున్నారని చెప్పేసి రిజిస్ట్రార్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది వెస్ట్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి రాజశ్రీ ఎస్పీ ఎస్పీ గారి ఆదేశాల మేరకు నేను దర్యాప్తు చేపట్టడం జరిగింది. దర్యాప్తులో భాగంగా అమ్మాయి ఒరిస్సాలో ఉన్నందున అక్కడ వెస్ట్ జోన్ వెస్ట్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఒక టీముని ఆ అమ్మాయిని విచారించడానికి పంపించడం జరిగింది. ఆ అమ్మాయి ఆ అమ్మాయిని విచారించి ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాలను సేకరించిన తర్వాత ఈ కేసుని ఈ కేసులో ముద్దాయిలైనటువంటి లక్ష్మణ్ కుమార్ని, శేఖర్ రెడ్డిని ఈ దినం సాయంత్రం ఆరు గంటలకు అరెస్ట్ చేయడమైనది. ఈ కేసు వివరాలు ఏంటంటే, ఈ ఒరిస్సాకు చెందిన అమ్మాయి ఈ సంవత్సరం జూన్ నెలలో బీఈడి కోర్సులో చేరడం జరిగింది. చేరిన తర్వాత ఆ కోర్స్ కోఆర్డినేటర్ అయినటువంటి లక్ష్మణ్ కుమారు తన యొక్క హోదాను
తప్పు చేస్తే నిలదీయాలి, నిజాలు నిగ్గదీయాలి, తప్పు చేసిన వాళ్ళు కడిగి పారేయాలి. ఇదంతా ఓకే, కానీ ఏం చేయాలో కూడా నువ్వే చెప్తావా?
ఇదిగా చేసుకొని ఆ అమ్మాయితో చనువుగా ఉంటూ ఆ అమ్మాయికి డౌట్స్ క్లియర్ చేస్తూ ఈ ఈ నెపంతో ఆ అమ్మాయిని
తప్పు జరిగిందో లేదో, ఎవరి వల్ల జరిగిందో తేల్చేలోపే జడ్జిమెంట్ నువ్వే ఇచ్చేస్తావా? జర్నలిస్ట్ ఏం చేయాలో ఎంతవరకు కూడా మర్చిపోయావా? అసలు ఎవరు నువ్వు?
లొంగ తీసుకొని ఆ అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ పెట్టుకున్నారని, తర్వాత ఆ వీడియోలు శేఖర్ రెడ్డి ద్వారా తీయించి తర్వాత కూడా ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి లైంగికంగా వేధిస్తున్నారనేది ఆరోపణ.
ప్రభుత్వాల నిర్ణయాలు ఎవరు చేస్తారు, పాలసీలు ఎవరు తెస్తారో తెలీదా? ఒక కేంద్ర మంత్రి అన్ని నిర్ణయాలు తీసేసుకుంటారా? ఆయన ఒక ఎయిర్లైన్ సంస్థను కాపాడగలిగే సీన్ ఉంటుందా? అది కూడా మోదీ ప్రభుత్వం.
ఆ ఆరోపణలో ప్రస్తుతానికి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.
అలాంటిది రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలని మాట్లాడడం కరెక్టేనా?
ఇంకా ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
ఎందుకు రామ్మోహన్ నాయుడు టార్గెట్ చేశావు? ఇంటిగోని ఎందుకు మూసేయాలి?
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీ ఫ్రెండ్ ఎయిర్లైన్స్ లాభాలు సంపాదించడం కోసం నువ్వు నీ వ్యాపారం.